గగన్ 500 కోట్లతో ల్యాండ్ని దక్కించుకోవడంతో అందరూ కూడా గగన్కి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. ఇక ఇంతలో ఒక వ్యక్తి శరత్చంద్రతో, మీరు ఈ ల్యాండ్ని చేజిక్కించుకుంటారేమో అనుకున్నాను, అదేంటి శరత్చంద్ర గారు అంత సులువుగా ఆ ల్యాండ్ని అలా ఎలా వదిలేశారని చెప్పి అంటూ ఉంటే, ఈ ఆక్షన్స్కి మనలాంటి తెలివిగల బిజినెస్ మ్యాన్లే కాదు, అప్పుడప్పుడు కొంతమంది ఫూల్స్ కూడా వస్తూ ఉంటారు. ఆ విషయం ప్రూవ్ చేయడానికి నేను ఆక్షన్ని అక్కడి వరకు తీసుకువెళ్ళాను అని చెప్పి శరత్చంద్ర గర్వంగా చెప్పుకుంటూ ఉంటాడు. అంటే ఏంటి బావగారు మీరు అనేదని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, 5 ఏళ్లలో ఆ ల్యాండ్ వాల్యూ 200 కోట్లకు మించి పెరగదు, అటువంటిది దాన్ని 500 కోట్లకు కొన్నారంటే ఎవరు తెలివిగల వాళ్ళో మీకు ఈ పాటికి అర్థమయ్యి ఉంటుందని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఇంతలో గగన్ అక్కడికి వచ్చి, నేను ఈ ఆక్షన్లో పాల్గొంది గెలవటానికి కాదు, నా ప్రేమను గెలిపించుకోవడానికి. నా ప్రేమ కోసమే నేను 500 కోట్లకు ఆ ల్యాండ్ని వేలం పాటలో కొన్నాను. అక్కడ ఒక టౌన్షిప్ని కన్స్ట్రక్షన్ చేయిస్తాను, ఆ టౌన్షిప్కి నాకు కాబోయే భార్య భూమి పేరు పెడతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే శరత్చంద్ర ఆవేశంగా, రేయ్ భూమి నా కూతురు, నా కూతురు పేరు నువ్వు పెట్టడం ఏంటి అని చెప్పి గగన్తో అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, భూమి నీ కూతురా, భూమిని నువ్వు ఎప్పుడు కన్నావని అని చెప్పి అంటూ ఉంటే శరత్చంద్ర గగన్ మీద మండిపడుతూ అలా రేయ్ అంటూ గగన్ మీదకి వస్తూ ఉంటే, బావా గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు, కూల్ బావా అని చెప్పి కృష్ణప్రసాద్ శరత్చంద్రాని ఆపుతూ ఉంటాడు. ఆ తర్వాత గగన్, శరత్చంద్ర భూమి నాకు కాబోయే భార్య, ఇంకా నీ కూతురు అంటూ ఇంట్లో పెట్టుకోవడం కరెక్ట్ కాదు, వెంటనే భూమిని నా ఇంటికి పంపించేసేయ్, లేదంటే రేపు ఉదయం 10 గంటలకు నీ ఇంటికి వచ్చి బొట్టు పెట్టి మళ్ళీ భూమిని నాతో పాటు తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పి గగన్ శరత్చంద్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటే, గగన్ నువ్వు కనుక నా ఇంట్లో అడుగు పెట్టావంటే నీ శవం బయటకు వెళ్తుంది అని చెప్పి శరత్చంద్ర కూడా బెదిరిస్తూ ఉంటాడు. నేను వెళ్ళేది భూమితోనే అని చెప్పి గగన్ కూడా శరత్చంద్రకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరో పక్క నక్షత్ర ఇంట్లో గగన్ షర్ట్ని ఉతుకుతూ ఉంటుంది. ఇక ఎప్పుడు ఇంట్లో పనులు చేయని నక్షత్ర సడన్గా బట్టలు ఉతుకుతూ ఉండడంతో బిందు షాకింగ్గా చూస్తూ వెంటనే వెళ్ళి చెర్రిని పిలుచుకుని వస్తూ ఉంటుంది. అన్నయ్య త్వరగా రారా అని చెప్పి బిందు పిలుస్తూ ఉంటే, ఏమైంది, ఇప్పుడే షాకింగ్ న్యూస్లు విని తట్టుకోవడం ఎలా అనే ఆర్టికల్ చదువుతున్నాను అని చెర్రీ అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం నాతో పాటు రాన్నయ్య, నీకు వండర్ చూపిస్తాను అని చెప్పి బిందు నక్షత్ర దగ్గరికి చెర్రీని తీసుకొని వెళ్ళి చూపిస్తూ ఉంటుంది. ఇక చెర్రీ నక్షత్ర బట్టలు ఉతకడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇది అలాంటి ఇలాంటి వండర్ కాదు, నేను చూసేదంతా నిజమేనా?
ఈగోయిస్టు, శాడిస్టు, అన్నిటికీ మించిన బద్దకిష్టు. ఈ నక్షత్ర బట్టలు ఉతకడం ఏంటి అని చెప్పి చెర్రీ షాక్ అవుతూ ఉంటాడు. ఇప్పుడే కదా అన్నయ్య షాకింగ్ న్యూస్లు విని తట్టుకోవడం ఎలా అనే ఆర్టికల్ చదివావని చెప్పి బిందు అంటూ ఉంటే, ఇది అలాంటి ఇలాంటి వండరా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుందో ఎలాగైనా సరే మనం తెలుసుకోవాలి అని చెప్పి చెర్రీ బిందు ఇద్దరు కూడా అనుకుంటారు. అలా గూఢచారుల్లాగా వాళ్ళిద్దరూ కూడా నక్షత్ర ఏం చేస్తుందా అని చెప్పి గమనిస్తూ ఉంటారు. గూఢచారి 116 ఇప్పుడు మనం ఎలా తెలుసుకుందామని చెప్పి బిందు అంటూ ఉంటే, వెంటనే మనం అసలు అక్కడ ఏం జరుగుతుందో చూడాలి గూఢచారి 117 అని చెప్పి చెర్రీ బిందుతో అంటూ ఉంటాడు. నక్షత్ర అలా గగన్ షర్ట్ని ఉతుకుతూ, బావా నేను ఎంత సుకుమారంగా పెరిగానో నీకు కూడా తెలుసు. చిన్నప్పటి నుండి నాకు ఏ పనులు కూడా అలవాట్లేదు. ఇటున్న పుల్లని తీసి అటు పెట్టింది లేదు. అటువంటిది ఎవరు చూడకుండా నీ షర్ట్ని నేను నా చేతులతో ఉతుకుతున్నాను my dear ముద్దుల బావా అని చెప్పి గగన్ ఫోటో ఉన్న షర్ట్ని ఉతుకుతూ అలా ఉతికిన తర్వాత దాన్ని గదిలోకి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక నక్షత్ర ఆ షర్ట్ని గదిలోకి తీసుకుని వెళ్తూ ఉంటే చెర్రీ బిందు ఇద్దరు కూడా నక్షత్రాన్ని చూస్తూ మొత్తానికైతే ఏదో జరుగుతుంది ఏంటో తెలుసుకోవాలని చెప్పి అనుకుంటూ ఆ డోర్ దగ్గరికి వెళ్ళి నిలబడతారు. ఇక ఆ డోర్ నక్షత్ర లాక్ చేసుకుని ఉండడంతో అప్పుడు అక్కడున్న హోల్లో నుండి ఏం జరుగుతుందా అని చెప్పి చూడబోతూ, వద్దులే నేను చూడడం కరెక్ట్ కాదు, నువ్వే చూడు అని చెప్పి చెర్రి బిందుకు చెప్తాడు. దాంతో బిందు అక్కడున్న డోర్ల నుండి ఏం జరుగుతుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. అప్పుడు నక్షత్ర గగన్ ఫోటో ఉన్న షర్ట్ని ఐరన్ చేస్తూ ఉంటుంది. షర్ట్ని ఐరన్ చేస్తుందని చెప్పి బిందు చెర్రీకి చెప్తుంది. దాంతో చెర్రీ త్వరగా ఆరిపోవాలని షర్ట్ని ఐరన్ చేస్తుందన్నమాట. ఇప్పుడు ఎలా అక్కడ ఏముందో ఎలా తెలుసుకోవాలి అనుకుని ఒక పని చేద్దాం, నేను వెళ్ళి మెయిన్ ఆఫ్ చేస్తాను, అప్పుడు ఐరన్ బాక్స్ పనిచేయదు కాబట్టి ఖచ్చితంగా బయటకు వస్తుందని చెప్పి చెర్రీ మెయిన్ని ఆఫ్ చేస్తాడు. ఇదేంటి ఈ టైంలో కరెంటు పోయింది అనుకుని నక్షత్ర గదిలో నుండి బయటకు వస్తుంది. ఇక నక్షత్ర గదిలో నుండి బయటకు రాగానే చెర్రీ బిందు ఇద్దరు కూడా ఆ గదిలోకి వెళ్తారు. ఇక అక్కడ టేబుల్ మీద పెట్టున్న గగన్ ఫోటో ఉన్న షర్ట్ని చూసి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటన్నయ్య ఏంటి అలా బిగుసుకుపోయావని చెప్పి బిందు అంటూ ఉంటే, ఇది అలాంటి ఇలాంటి షాక్ కాదు, ఎప్పుడు చూసినా అన్నయ్య ఎదురు పడినా కూడా చిటపట్టలు ఆడుతూ ఉండేది, గొడవలు పడుతూ ఉండేది, అటువంటిది ఇది అన్నయ్య ఫోటో ఉన్న షర్ట్ని దాచుకోవడం ఏంటి అని చెప్పి ఇద్దరు కూడా అలా షాక్ అవుతూ ఉంటారు. మరో పక్క ఇందు తన చేతికున్న కట్టుని తీసి విసిరేసి ఇక తన జుట్టుని నార్మల్గా దువ్వుకుంటూ ఉంటే సౌందర్య చూసి ఇక ఇందు తనని మోసం చేసిందని తెలుసుకొని ఎంత మోసమే, రావే బయటికి అంటూ కిచెన్లో ఉన్న ఇందుని బయటకు లాక్కొని వస్తుంది. తర్వాత తన భర్తతో, చూడండి ఇది మనల్ని ఎంతలా మోసం చేసిందో, దీని చేతికి గాయం అవ్వలేదు ఏం అవ్వలేదు, కావాలని మన చేత సేవలు చేయించుకోవడానికి ఇదంతా చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో వంశీ వచ్చి ఏమైందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఇది మన ముగ్గురిని మోసం చేసిందిరా అని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని గదిలోకి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇస్తాను, బెల్ట్తో తోలు వలుస్తాను అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. అదేదో ఇక్కడే చేయొచ్చు కదరా అని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటాడు. నేను దీని తాట తీయడం మీరు చూడలేరు నానా అని చెప్పి వంశీ అంటూ ఉంటే, పర్వాలేదురా, మీ అమ్మ కొట్టే దెబ్బల్ని నేను తట్టుకోగలను, అటువంటిది నువ్వు తనని కొడుతూ ఉంటే ఎందుకు చూడలేను, ఏం కాదులే, ఇక్కడే నువ్వు చేయాలనుకుంది చెయ్యి అని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటాడు. ఇక దాంతో సౌందర్య ఇలా కాదు, దీనికి నిజంగానే వాత పెడితే అప్పుడు తిక్క కుదురుతుంది అని చెప్పి ఇందుని బలవంతంగా కిచెన్లోకి తీసుకెళ్ళి అట్ల కాడ కాల్చి ఇందుకి వాత పెట్టబోతూ ఉంటుంది. ఇక దాంతో వంశీ ఫోన్ వచ్చినట్టుగా నటిస్తూ, ఓ అలాగా అండి, సరే సరే అని చెప్పి అంటూ ఉంటాడు. ఎవర్రా ఫోన్లో అని చెప్పి సౌందర్య అడుగుతుంటే, ఏం లేదమ్మా, వాళ్ళ అపూర్వ అత్త ఫోన్ చేసింది, కట్నం డబ్బులు లేట్ అయినందుకు ఆవిడ సారీ చెప్పింది, వడ్డీతో సహా రేపే తిరిగి ఇచ్చేస్తామని చెప్పిందని వంశీ అబద్ధం చెప్తాడు. ఒకవేళ నువ్వు ఇప్పుడు ఇందుకి నిజంగానే వాత పెట్టడం వల్ల కట్నం డబ్బుల్లో ఏదైనా కోత ఏర్పడుతుందేమో అని చెప్పి వంశీ అంటూ ఉంటే, వాత ఏంట్రా వాత, వాత లేదు ఏం లేదు అని చెప్పి సౌందర్య లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, సమయానికి అత్తయ్య ఫోన్ చేసింది కాబట్టి సరిపోయిందని చెప్పి ఇందు అంటూ ఉంటే, మీ అత్త ఏమీ ఫోన్ చేయలేదు, నిన్ను కాపాడడానికి నేనే అబద్ధం చెప్పానని వంశీ అంటూ ఉంటాడు. మరోపక్క నక్షత్ర గగన్ షర్ట్ని ఐరన్ చేయడానికి ఇక కరెంట్ పోవడంతో వెళ్ళి మెయిన్ చెక్ చేస్తుంది. అక్కడ మెయిన్ ఎవరో ఆఫ్ చేయడంతో వెళ్ళి మెయిన్ ఆన్ చేసి తిరిగి గదిలోకి వచ్చేసరికి టేబుల్ మీద పెట్టున్న గగన్ షర్ట్ కనిపించకపోవడంతో ఇక అలా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.